అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో నేను saddula batukamma vidhaanam గురించి ఏ విధంగా పేరుస్తారు, అలాగే ఏ విధంగా పూజిస్తారు అనేది ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా ఇంకా ముందుగా అయితే మనం ఏదైనా ప్లేట్లో పసుపు కుంకుమ, నేనైతే గుమ్మడాకులు వేసుకున్నాను. మా చిన్నప్పుడు అయితే గుమ్మడాకులే వేసుకునే వాళ్ళం. లేని వాళ్ళు సొర ఆకులు, బీర, తామర, లేకపోతే అరటి ఆకు, ఏదైనా ఆకు వేసుకోవచ్చు. అవి కూడా దొరకని వారు పేపర్ ప్లేట్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా తంగేడు పువ్వు అయితే ఉంటే పేర్చుకోవచ్చు. మీ దగ్గర ఏ పూలున్నా పేర్చుకో పేర్చుకోవచ్చు. అయితే నేను ఇందులో మా చిన్నప్పుడు మేము ఎలా పేర్చుకున్నాం అనేది కూడా కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఇది మామూలు అడవి తంగేడు అంటారు. ఇది ఇళ్ళలో పెంచుతున్నారు కానీ మామూలు తంగేడు, అసలు తంగేడు వేరే ఉంటుందండి. చాలా చిన్నగా ఉంటుంది చెట్టు. అవి గుత్తులు గుత్తులుగా చిన్నగా పూస్తాయి. ఒకప్పుడు అవి చాలా ఉండేవి, ఇప్పుడు చాలా తక్కువ అయ్యాయి. ఇక ఇంట్లోనే పెంచుతున్నారు. నేనైతే నా కాడ దొరికిన పూలతోనే ఈ విధంగా నేనైతే పేరుస్తున్నాను. ఎప్పుడైనా కూడా మనం బతుకమ్మ ఎంత ఎత్తు పేర్చినా లోపల వేసే ఆకులు ఎంత ఎక్కువగా వేస్తే అంత కదలకుండా ఉంటుంది. కొందరైతే దారం కూడా వేసి పేరుస్తారు. మేమైతే దారం వేయం, ఎందుకంటే మధ్యలో పోసేటప్పుడు ఆకులు ఎక్కువ పోయడం వల్ల అది ఏం కదలకుండా పడిపోకుండా ఉంటుంది. కొంచెం పెద్ద పెద్ద బతుకమ్మ అయితే దారం కూడా వేస్తారు. ఈ విధంగా నేను తంగేడు పువ్వులు బంతి పూలతో నేను అలంకరించు. మా చిన్నప్పుడైతే ఎక్కువగా తంగేడు గునుగు పూలకు కలర్ వేసి పసుపు కుంకుమ వేసేవారు. అప్పుడు అంతగా కలర్లు ఉండకపోయేది. నిజంగా చెప్పాలంటే అప్పటి రోజులే చాలా బాగుండేది. బతుకమ్మ పేర్చడం అంటేనే తీరొక్క పూలతో అలంకరించడం అన్నమాట. తీరొక్క పూలు సేకరించి ఈ విధంగా మేము పేర్చే వాళ్ళము. అయితే అప్పట్లో మాత్రం బంతి పూలు, గునుగు పూలు, బంతి పూలు కూడా చాలా తక్కువగా ఉండేవి. బంతి చెట్లు పెంచి బతుకమ్మకు పేరవగా మిగిలిన చెట్లు కూడా వాళ్ళు సంక్రాంతికి దర్వాజా గుమ్మాలకు కట్టేవారు అన్నమాట. అయితే ఇంకా కట్ల పూలు అనేది ఉండేది, ఆ రోజే తెంపేది ఎక్కువగా. మందార ఇవి అప్పుడు గులాబీ చామంతులు కూడా చాలా తక్కువ, కొద్దిగా చామంతిలు ఉండేవి నాకు తెలిసిన ఊహ వరకు. కానీ చాలా అందంగా పెద్దగా పెద్దగా పేర్చేవారు. బతుకమ్మ పండుగ అంటే ప్రతి ఆడపిల్లకు ఎంతో ఇష్టమైన పండుగ. మా చిన్నప్పుడు అయితే మేము తొమ్మిది రోజులు ఖచ్చితంగా ఇంటర్ డిగ్రీ వరకు కూడా మేము వెళ్ళే వాళ్ళము. అంత ఇష్టంగా ఉండేది. రోజుకొక ప్రసాదం తీసుకెళ్తూ వెళ్ళే వాళ్ళం. దానికి ముందు వచ్చే బొడ్డెమ్మ కూడా ఆడుకునే వాళ్ళం. ఇంకా గన్నేరు అలా పూలు అవి కూడా పెట్టేవాళ్ళం. అయితే ఈ విధంగా మనం మన పూలను బట్టి ఎంతైనా పేర్చుకోవచ్చు. మీ దగ్గర ఎంత ఉంటే అంత. ఎక్కువ సిటీలో కొన్ని కొన్ని పూలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఉన్న పూలతోనే చాలా అందంగా ఈ విధంగా పేర్చుకోవచ్చు.
ఈ విధంగా
అంతా ఒక దగ్గర పేర్చిన తర్వాత మధ్యలో మా చిన్నప్పుడు ఇప్పుడు కూడా పల్లెటూర్లలో ఈ విధంగానే పెడతారు. దొరకనప్పుడు మాత్రమే వేరే ఏదైనా పువ్వు పెడతారు. కానీ బొడ్డెమ్మ పువ్వు అనేది గుమ్మడి చెట్టు ఉంటుంది కదా, మన మామూలు గుమ్మడి చెట్టు లేదా బూడిద గుమ్మడి చెట్టు యొక్క వీలైతే కాయ గుమ్మడితోనే పెట్టేవారు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టేవారు. పెట్టిన తర్వాత గౌరమ్మను చేసుకొని పైన ఒక ఆకులో లేదా గౌరమ్మను చేసుకొని గౌరమ్మకు వస్త్రం సమర్పించుకొని ఈ విధంగా పెట్టేవారు. బతుకమ్మలు మాత్రం ఎంతమంది ఉంటే అన్నీ పేర్చేవారు. అంటే ఆడపిల్లలు ఎంతమంది ఉంటే ఆ విధంగా అయితే ఈ విధంగా పేర్చిన తర్వాత ఒక పీట వేసి ఈ విధంగా పెట్టేవారు. ఇక్కడ నేను చెప్తున్నది saddula batukamma vidhaanam. ఈ విధంగా ఒక తెల్లటి క్లాత్కు పసుపు వాటర్తో రాసి దాంట్లో అక్షింతలు కట్టి వారు, అంటే ఎందుకంటే అమ్మవారికి గౌరమ్మకు ఒడి బియ్యం అన్నమాట. మనం బతుకమ్మ వదిలినప్పుడు ఆ బియ్యాన్ని విప్పుతారు. ఇప్పుడు ఇలాగే ఉంచుతారు. అలాగే పసుపు కుంకుమ కూడా ఈ విధంగా ఒక ప్యాకెట్లో కడతారు. నేను ఊళ్ళల్లో ఎలా చేస్తారో అలానే చేస్తున్నాను. ఈ విధంగా కట్టిన తర్వాత మనము ఇంకా అమ్మవారికి జాకెట్ ముక్క అనేది వాయినంగా కూడా ఇస్తారు. ఈ విధంగా మనం నేను తెల్లది ఉన్నదని ఇచ్చాను. బ్లాక్ బ్లూ కాకుండా ఏ కలర్ అయినా ఇవ్వవచ్చు. ఈ విధంగా జాకెట్ నేను మలిచి పెట్టాను. ఇంకొకటి ఏంటంటే మనము పెద్ద బతుకమ్మను తల్లి బతుకమ్మ చిన్న బతుకమ్మను తోడు బతుకమ్మ అంటారు.
అంటాము.
ఒక్కలున్నా సరే ఇంకొకటి తోడు బతుకమ్మ అనేది ఖచ్చితంగా పేరు వాళ్ళు చిన్నదైనా సరే ఒక పది పూలు వేసైనా చేసి ప్రసాదంగా నేను ఇక్కడ ఫస్ట్ రోజు అయితే పెసరపప్పు బెల్లం పెడతారు. తొమ్మిదవ రోజు మాత్రం నేను ఆల్రెడీ నా దాంట్లో ఉంది మీకు స తొమ్మిది రకాలు, ఐదు, ఈ విధంగా మూడు రకాల సద్దు ముద్దలు అని స saddula batukamma నాడు చేస్తారు. ఆ విధంగా చేసి పెడతారు. ఎక్కువగా రొట్టె చేసి పాకం పట్టకుండా చేసి పెడతారన్నమాట. ఆ విధంగా చేసిన తర్వాత మనం బతుకమ్మ పేర్చి అక్కడ పెట్టాక ఇంకా పులిహోర ఈ విధంగా కూడా మహానైవేద్యం కూడా చేసి పెడతారు. ఈ విధంగా చేసిన తర్వాత దీపం పెట్టి ఈ విధంగా చేసిన తర్వాత దీపం పెట్టి అగరబత్తులు ముట్టించి ఆ తర్వాతనే భోజనం చేస్తారు. ఈ విధంగా ఒక్క పొద్దు ఉండి అలా చేస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత సాయంత్రం పోయేటప్పుడు మాత్రం మళ్ళీ అగరబత్తులు ముట్టించి పైన ఒక క్యాండిల్ లేదా మా చిన్నప్పుడు బుడం దోసకాయను లోపల గింజలు తీసేసి దాంట్లో నూనె వత్తి వేసి తీసుకుపోయి బతుకమ్మను ఆడిన తర్వాత బతుకమ్మ వదిలిపెట్టేటప్పుడు వడిబియ్యం విప్పి గౌరమ్మను తీసుకొని దోసకాయ లేదా క్యాండిల్లు ముట్టించి వదిలిపెడతారు. ఆ వీడియో కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ వీడియోలో saddula batukamma విధి విధానాలు ఏ విధంగా చేస్తారు ఊళ్ళో పల్లెటూర్లలో అన్నది మా ఎక్స్పీరియన్స్ని నేను తెలియజేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.